హాయ్ అండి, ఈరోజు అయితే నేనైతే రవ్వకేసరి అయితే చేద్దామని అనుకున్నాను. దేవుడి ప్రసాదానికి పెడతారండి ఎక్కువ శాతం అయితే. అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో అయితే ఆవు నెయ్యి అయితే వేసాను.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో అయితే ఆవు నెయ్యి అయితే వేసానండి. ఒక రెండు స్పూన్ల ఆవు నెయ్యి అయితే వేసి ముందుగా అయితే జీడిపప్పు అయితే వేయించుకున్నాను. కిస్మిస్లు కూడా వేసి వేయించుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ రెండు వేసి వేయించుకున్నాను. వేయించుకొని అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా అయితే కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు అయితే వేయించుకున్నాను. కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను, ఎక్కువ పెడితే మాడిపోతాయని. ఇలా అయితే వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇంకో గిన్నె తీసి అందులో అయితే మళ్ళీ ఆవు నెయ్యి అయితే వేయి వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అయితే అందులో అయితే ఆవు నెయ్యి అయితే వేసుకొని రవ్వనైతే అందులో వేసి బొంబాయి రవ్వనైతే ఇందులో వేసి అయితే కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేయించుకున్నాను. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఇలా అయితే వేయించుకొని గబగబ కలిపానండి, లేకపోతే మాడిపోతుందని. తర్వాత ఇవి మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఒక కప్పెడు రవ్వ తీసుకొని పాలు అయితే ఒక రెండు కప్పుల పాలు వేసాను. వేసి అయితే మంచిగా ఉడికించుకున్నాను. షుగర్ కూడా వేసాను.
రెండు కప్పుల షుగర్ కూడా వేసాను. పాలు మరిగేటప్పుడే షుగరు వేసి కలుపుకున్నాను. ఇవన్నీ కలిపిన తర్వాత ఇవన్నీ అయితే మంచిగా ఇలా అయితే ఉడకబెట్టాను. తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసే వేసుకున్నాను. లాస్ట్లో ఉడికిన తర్వాత యాలకుల పొడి అయితే వేసి మంచిగా ఉడకబెట్టానండి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకున్నాను ఉడికేంత వరకు. ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో జీడిపప్పు కిస్మిస్లు అయితే యాడ్ చేశాను. ఇంకా కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇలా అయితే రవ్వకేసరి అయితే చేశానండి. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేను చేసింది అయితే చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇలా అయితే చేశానండి. ఓకేనండి, ఇట్లా మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.